హాయ్ హలో అందరికీ, welcome to Renukasri kitchen. ఈరోజు చేసేది ఏంటంటే బ్రేక్ఫాస్ట్కి కానీ సాయంత్రం వచ్చేసి స్నాక్స్ లాగా కానీ ఇలా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. మన స్వీట్ కార్ను అటుకులు పెట్టి స్టఫ్డ్ పఫ్ అండి, లోపల స్టఫింగ్ పెట్టేసి పఫ్ లాగా చేస్తా ఉన్నాను. చాలా చాలా టేస్ట్గా ఉండదు, ఒక్కసారైనా మీరు ట్రై చేయండి. నేను చేసే ప్రాసెస్లోనే దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, గోధుమ పిండి తీసుకున్నాను. మైదా పిండి అయినా వాడుకోవచ్చు అండి. నేను పఫ్ అన్నా కదా, మైదా పిండి అయినా వాడుకోవచ్చు, గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను, ఒక కప్పు నిండుగా తీసుకున్నాను. పెద్ద సైజు ఆనియన్స్ ఒక రెండు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక స్వీట్ కార్ను ఇట్లా ఒలిచి పెట్టేసానండి ఒక కప్పు నిండుగా. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. కారం, పసుపు, సాల్ట్ రుచికి తగినంత, ధనియాల పౌడర్, కొంచెం చాట్ మసాలా పౌడర్ రెండు కలుపుకున్నాను. ఇది వాము కొంచెం, కరివేపాకు వచ్చేసి పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను నీట్గా కడిగి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాము. మనం పిండి కలిపి పెట్టుకోవాలి ముందు. ముందుగా ఇదిగో నేను తీసుకున్న ఈ పిండి అనేది ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను. దీనిలో వేసుకొని దీనిలోనే చూడండి రుచికి సరిపోయినంత సాల్టు, మనం మళ్ళీ స్టఫింగ్ లోపల పెడతాం కదా దానిలో కూడా వేస్తామండి. చూసి వేసుకోండి, ఎక్కువ కాకూడదు. నేనైతే ఒకటి హాఫ్ టీ స్పూన్ వేసాను దీనిలో. దానిలోనే కొంచెం కారం, ఎక్కువ వేయద్దు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకున్నాము. ఒకసారి ఇది మొత్తం కలిపేసుకొని వాటర్ పోసుకొని మనకి గోధుమ పిండి చపాతీలకి ఎలా కలుపుతామో సేమ్ అదే ప్రాసెస్లో చపాతీ ముద్దలాగా కలిపి పెట్టేసుకోవాలి. వాటర్ చూసి పోసుకోండి, ఒకేసారి పోసుకోవద్దు. మొత్తం ఇలా చూసి కలుపుకొని మనకి పిండి ముద్దలా ఒక ముద్దకు వచ్చేటట్టు కొంచెం వాము కూడా వేసేస్తున్నాను. ఒక కొంచెం తీసుకున్నామండి, పావు టీ స్పూన్ తీసుకున్నాము. అది కూడా చూడండి ఇలా కలిపి పెట్టేసుకోవాలి. మనకి చపాతీలకి ఎలా కలుపుతామో అలా కలిపి పెట్టేసుకొని దీనిపైన ప్లేట్ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. నానతా ఉండిద్ది, ప్లేట్ పెట్టేస్తున్నాను. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి బాండిలు పెట్టేసాను. చూడండి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అనేవి ఆయిల్ హీట్ అయింది, ఆయిల్లో వేసేసుకున్నాము. అవి ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నామండి.
ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు చూడండి, నేను బౌల్లో వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ తీసుకున్నా కదా, ఈ వాటర్లో మనం ఒక కప్పు అటుకులు తీసుకున్నాం కదా, ఈ అటుకులు వేసేసుకున్నాము. ఒక రెండు నిమిషాల నుంచితే నానతాయండి. అంతలోపు మనకు ఆనియన్స్ కూడా ఫ్రై అవుతూ ఉంటాయి, పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, మనం తీసుకున్న కప్పు స్వీట్ కార్న్ కూడా వేసేసుకున్నాము. ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి ఆనియన్స్తో పాటు. ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసుకున్నాము. కొంచెమే పట్టిద్ది, ఎక్కువ పట్టదు. చూసి వేసుకోవచ్చు, ఎక్కువ మాత్రం వేసుకోవద్దండి సాల్ట్. మొత్తం ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిద్దాం. చూడండి, అటుకులు వాటర్ పోస్తుండా వాటర్ అన్నీ వంచేసానండి. ఇంకేమైనా ఉంటే ఇట్లా పిండేసి వేసుకోవచ్చు, ఏం లేదు. ఇవి రెండు నిమిషాలు ఫ్రై అయినాయి కదా, ఈ అటుకులు కూడా వేసేసుకున్నాం దీనిలోనే. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది, ఒక్కసారైనా ట్రై చేయండి. అయిపోయింది. అటుకులు వేసుకున్నాం కదా, ఒకసారి తిప్పుకుందాము. ఇప్పుడే సిమ్లో పెట్టేసుకొని కారము చూసేసుకోండి, మీరు ఎంత తింటే అంత. చూడండి, చాట్ మసాలా, ధనియాల పౌడరు, కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్నాం. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. చూడండి, ఫ్రై అయిపోయింది కదా. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. మొత్తము ఫ్రై చేసేసుకున్నాం. కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇట్లా ఉట్టిదైనా తినొచ్చండి, చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. ఇది అయిపోయింది, పక్కన పెట్టేసుకొని మనం చపాతీ ప్రిపేర్ చేసుకున్నాం. చిన్న చిన్న చపాతీలు ప్రిపేర్ చేసుకున్నాం. ఇంతంత ఉండలు తీసేసుకొని ఇలా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు ఒక ఉండ తీసేసుకొని కొంచెం పలసగా చేసేసుకున్నాము. కొంచెం ఎక్స్ట్రా పిండి ఉంటే తీసేసుకున్నాము, లోపల పెట్టేసిన తర్వాత తీసేసుకోవచ్చు. కొంచెం మందంగా, మరీ పలసగా కాకుండా ఇలా చేసాను కదా. ఇది పక్కన పెట్టేసుకొని ఇది చేతిలో తీసేసుకున్నాం ముందు. చూసారా, ఇప్పుడు ఇది ప్రిపేర్ చేసాం కదా. చూడండి, మనకి ఎంత కావాలంటే అంత చేసుకున్నాం.
ఇలా పెట్టేసుకొని ఇలా రోల్ చుట్టేసుకోవటమేనండి. కింద పెట్టేసి ఇట్లా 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 ఎక్స్ట్రా పిండి మనం తీసేసుకోవచ్చు. నేను తీసేస్తున్నాను, మళ్ళీ కావాలంటే చేసుకోవచ్చు. ఎక్కువ ఏం చేయొద్దు, అంతే. మరి ఇక్కడ మందంగా ఉంటే ఏంటంటే అక్కడ ఉడకదండి, అందుకోసంగా నేను ఇదిగో అంతే. మనం ఆయిల్ పెట్టేసుకొని ఉన్నాం కదా, ఆయిల్లో పెట్టేసుకున్నాం. చూసారు కదా, చూడండి ఆయిల్లో పెట్టేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది పెట్టేసుకున్నాం. ఫ్రై అవుతూ ఉండిద్ది. ఇంకొకటి ప్రిపేర్ చేసుకున్నాం, సేమ్ అంతే, ఇంకొకటి ప్రిపేర్ చేసేసుకున్నాం. కొంచెం ఆయిల్ అద్దుకొని సేమ్ ఇంతేనండి, మొత్తం ఇంతే ప్రిపేర్ చేసేసుకోవటం. కాకపోతే ఏంటంటే మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా పెట్టేసుకున్నాం. చూసారా, ఇట్లా తీసేసుకొని ఇక్కడే ఇక్కడే పెట్టేసుకొని మనకి స్టఫింగ్కి ఎంత కావాలంటే అంత. ఒక నేను త్రీ స్పూన్స్ వేస్తూ ఉన్నాను, తిన్నట్టు ఉండాలి కదా. ఇట్లా మడుచుకోవటం చూసారా, నేను ఎట్లా మడుస్తున్నానో అట్లా ఇట్లా మడిచేసుకొని ఎక్స్ట్రా ఉండదు తీసేసుకోవటం. ఇట్లా చుట్టేస్తే అంటుకోకుండా ఉండిద్ది. చూసారా, ఇట్లా అంతేను. ఇది కూడా పెట్టేసుకున్నాం, ఆయిల్లో వేసేసుకున్నాం. చూడండి ఒకసారి ముందేసింది ఇట్లా తిప్పేసుకుందామండి. ఇది కూడా అట్లా తిప్పుదాం, అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇప్పుడే వేసాను, ఇలా ఫ్రై చేసుకోవటమేను. చూడండి అటు ఇటు మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు మనకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఏం ఆయిల్ పోయలేదండి, మనకి అది ఫ్రై అయ్యే వరకు కొంచెమే పోసాను. చూసారా పఫ్ లాగా ఎట్టొచ్చేసిందో, క్రిస్పీగా ఉండిద్ది. పైన లోపల మనం స్టఫింగ్ చేసాం కదా, అది చాలా టేస్ట్గా ఉండిద్ది. అటు ఇటు ఫ్రై అవ్వాలి, ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే ఫ్రై అయిపోతాయి. దగ్గర చూపి చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకున్నాము. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చమండి, మనకు పొంగి లోపల స్టఫింగ్ అదంతా పెట్టున్నాం కాబట్టి చాలా చాలా టేస్ట్ ఉంటాయి. మొత్తం తీసేసుకున్నాము.
స్వీట్ కార్న్తో పఫ్స్ అనేవి రెడీ అయిపోయినాయి కదా. టేస్ట్ చూసి ఎలా వచ్చినాయో చెబుతాను. ఒకసారి కట్ చేసి చూపిస్తాను రండి. ఒకటి కట్ చేసుకుందాము. వేడివేడిగా చూసారా లోపల స్టఫింగ్ కానీ ఆ కలర్ఫుల్గా ఎంత టేస్ట్గా ఉంటాయోనండి లోపల స్వీట్ కార్ను. టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్తాను. టమాటా కచప్లు కనుక మనము ఇట్లా డిప్ చేసేసి తింటే మాత్రం వేడివేడిగా ఉంది, చాలా చాలా టేస్ట్ ఉండిద్ది, కాలిపోతూ ఉండేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.